ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి శుభాలు. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం యిర్మీయా 9వ అధ్యాయం 8వ వచనం. వారి నాలుక ఘాతుక బాణము, అది కపటము పలుకుచున్నది. ఒకడు మనస్సులో వంచన అభిప్రాయం ఉంచుకొని నోట తన పొరుగువానితో సమాధానముగా మాటలాడును. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం ఏం చెప్తుందంటే ఈరోజు ఈ వాగ్దానం మన హృదయానికి సంబంధించిన వాగ్దానం. హృదయానికి సంబంధించిన వాగ్దానం అని నేను ఎందుకు అంటున్నానంటే, మన నాలుక అలాగే హృదయము సరైన రీతిలో పని చెయ్యాలి. పని చెయ్యకపోతే వాడి నాలుక ఏంటి అంటే ఘాతుక బాణము. ఘాతుక బాణము అంటే పదునైన బాణము. అంటే పదును ఎంత బాణానికి ఎంత పదునుగా ఉంటే అంత హానికరమైన మాటలు కూడా అంత పదునుగా ఉంటాయన్నమాట. అంటే వాడు ఎలా ఉంటాడంట, ఆ మాటలో నిజంగా వీడు మనల్ని చంపేస్తాడా మాటలతోటి అని ఇవి బలంగా సూచిస్తాయి అన్నమాట. అలాగే వాళ్ళు మాటలతో కూడా చంపగలరు, అలాగే గాయపరచగలరు, అలాగే వారి వారిని నమ్మిన వారిని కూడా గాయపరుస్తారు. ఇటువంటి రోజుల్లో మనం ఉంటున్నప్పుడు ఆ మాట అనేది ఎంత విలువైనది అంటే, దేవునికి విరుద్ధంగా మాట్లాడే ప్రతి ఒక్కరూ కూడా హృదయంలో ఒక మాట, నాలుక మీద ఒక మాట, అలాగే ప్రతి ఒక్కరిని కూడా కించపరిచే విధంగా మాట్లాడడం, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పే విధంగా నాలుకని మార్చడం, ఆ నాలుక రెండు వైపులా కూడా పదునుగా ఉండడం, నువ్వు ముందు ఒకటి మాట్లాడి వెనకెళ్ళిన తర్వాత ఇంకొకటి మాట్లాడి, ఆ విధంగా నాలుకని అతను ఏం చేస్తాడంటే కపటు మనస్సుతోటి కప్పేస్తాడు. ఏంటి అంటే హృదయంలో దేవుణ్ణి ఉన్నాననుకుని పెట్టుకుని పైకి కపట మాటలను నడిపేసి కపట మార్గాల ద్వారా ఎదుటి వారిని మోసం చేసి హృదయంలో ఉన్న దేవుడి మాటకు కూడా లెక్క చేయకుండా విలువివ్వకుండా కూడా తను నటిస్తూ ఉంటాడు. అలాగే ఇంకో మాట ఏమంటున్నాడంటే అది కపటము పలుకుచున్నది, అంటే అబద్ధపు మాటలు పలుకుచున్నది. మనం దేవుని బిడ్డలుగా మనం ఎదుగుతున్నప్పుడు, దేవుని రీతిగా మనం ఎదగాలని అనుకున్నప్పుడు, మన హృదయంలో ఏ మాట అయితే మనం అనుకుంటున్నామో అదే మాట నిర్భయంగా ధైర్యంగా అవతల వ్యక్తికి కూడా చెప్పాలి. మనం హృదయంలో ఒక మాట ఎంచుకుని అరే ఈయన్ని తిడితే ఏమైపోద్దా అని అనుకుని తిట్టకుండా నువ్వు మళ్ళీ వేరే మాట వాడు వచ్చిన వెంటనే నువ్వు సమాధాన పడిపోయి ఏదో తెలియని మోసపూరితంగా నువ్వు మాట్లాడొద్దు. ఒకవేళ నీ హృదయం నిజంగా తిట్టాలనిపిస్తే నువ్వు తిట్టాలే కానీ ఆ తిట్లు దాచుకుని నువ్వు వేరే వారి దగ్గరికి వెళ్ళి ఆ మనిషిని తిట్టడం అనేది మహా పాపం. అందుకే నీ హృదయం ఏ పని చెబుతుంది, దేవుని మాట అనేది నీ హృదయంలో ఉంటే అవతల వాళ్ళు వచ్చినా కూడా నువ్వు తిట్టడానికి కూడా ఆస్కారం చెయ్యవు. ఎందుకంటే దేవుని మాట చెబుతుంది తనతో ప్రేమగా మాట్లాడమని, ప్రేమతో మాట్లాడమని, నీ హృదయంలో ఎటువంటి కపటం లేకుండా మాట్లాడమని, అటువంటి అబద్ధాలకి నువ్వు మోసపోకుండా ఉండమని దేవుని మాట చెబుతుంది. అలాగే ఒకడు మనస్సులో వంచన అభిప్రాయం ఉంచుకుని, అంటే నిన్ను ఎప్పుడూ కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిన్ను కొంగదీసే మనస్తత్వమే తప్ప వాడికి ఎటువంటి మంచి అభిప్రాయం కూడా నీ మీద ఉండదు. అటువంటి అభిప్రాయాన్ని కూడా వాడు కలిగి ఉండడు. ఎందుకంటే అలాంటి వ్యక్తుల్ని మనం సంఘంలో చూస్తాం, మన కుటుంబాల్లో చూస్తాం, బయట స్నేహితుల్లో చూస్తాం. కానీ ఎప్పుడైతే మనం దేవుని ఆత్మను మనం పొందుకున్నామో, ఎప్పుడైతే దేవుని హృదయంతో మనం వాక్యం చదువుతున్నామో, అటువంటి వాక్యం ఉన్నవాళ్ళు, హృదయం ఉన్నవాళ్ళందరూ కూడా అలాంటి కపట మనసు ఉన్న వాళ్ళని కూడా మనం నమ్మకూడదు. అలా నమ్మి మనం మన జీవితంలో కూడా ఎంతోమంది స్నేహితుల్ని, కుటుంబాల్ని, జీవితాల్ని కూడా పాడు చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే మనం అటువంటి సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా గుర్తించాలి, అటువంటి మనుషులు ఎవరు, ఎవరికి మనం దూరంగా ఉండాలి, ఎవరితో జాగ్రత్తగా ఉండాలి, ఎవరితో వెళ్తే మనకి దేవుని స్నేహం దక్కుతుంది, ఎవరితో వెళ్తే దేవుని హృదయాన్ని చేరుకోవచ్చు, ఎవరితో వెళ్తే మనకి మన కుటుంబానికి మంచి జరుగుతుందని నీ హృదయంతో దేవునితోటి నువ్వు మాట్లాడాలి. అటువంటి విధంగా నువ్వు మాట్లాడితే దేవుడు నీకు ఇస్తానంటున్నాడు, మంచి హృదయాన్ని ఇస్తానంటున్నాడు. అలాగే నోట తన పొరుగువానితో సమాధానముగా మాట్లాడును. చూడండి, నాలికతోటి పొరుగువారితో నేను ఎంత పరిశుద్ధుని అన్నట్టు మాట్లాడతారు. అలాగే నేను దేవుడి బిడ్డగా మాట్లాడతాడు, నేను ఎవరిని మోసం చేయలేదని మాట్లాడతాడు, నేను ఎప్పుడు కూడా పాప పనులు చేయను అని మాట్లాడతాడు. కానీ తన హృదయం అంతా ఏమై ఉంది? కలుషితం అయిపోయి ఉంది. నీ ఎదుట మాట్లాడే మాటలు అది మాటలు కాదు, సాతాను చేసే ఒక క్రియ. తన హృదయం అంతా కూడా సాతానుతో నింపుకుని దేవుని హృదయం అని చెప్పుకునే ఒక మనిషి తత్వాన్ని మనం గుర్తించాలి. ఎందుకంటే మనం ఈరోజు వాక్యం ద్వారా నేర్చుకుంటుంది ఏంటి అంటే మన హృదయం పరిశుద్ధపరచబడాలి. ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధపరచబడేవో ఆ మాటలు కూడా నీకు పరిశుద్ధంగా వినపడతాయి. అందుకే మన హృదయంలో ముందు దేవుని వాక్యం ఉంచుకుంటే ఎవరు కపట మాటలు మాట్లాడుతున్నారు, ఎవరు మనసుతో మాట్లాడుతున్నారు, ఎవరు మనల్ని మోసగిస్తున్నారు, ఎవరు మనల్ని ప్రేమగా చూసుకుంటున్నారు అనేది విలువలు కలిగిన ఒక హృదయాన్ని మనం కలిగి ఉంటాము. అటువంటి రీతిగా మనల్ని దేవుడు కూడా ఆశీర్వదిస్తాడు. అటువంటి రీతిగా నువ్వు జీవించగలిగితే, నీ హృదయాన్ని శుభ్రపరచుకోగలిగితే, అటువంటి హృదయంతో నువ్వు మాట్లాడగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. యిర్మీయా కూడా అదే బాధపడ్డాడు. యిర్మీయా జీవితంలో అటువంటి నాటకాలనే చూశాడు. ఎప్పుడు కూడా ఏడుస్తూనే ప్రార్థించాడు. వీళ్ళందరూ మారాలి ప్రభువా, వీళ్ళందరూ దేవుని సన్నిధాన్ని వెతకాలి ప్రభువా, విగ్రహారాధన చేయకుండా అన్య దేవతల్ని వీళ్ళు పూజించకుండా చేయాలి అని ఏడుస్తూ బాధపడ్డాడు. వాళ్ళ కోసం, జాతి కోసం తన ప్రేమను కూడా ఏడుస్తూ దేవుని దగ్గర అడిగాడు. అలాంటి వాళ్ళ కోసం మనం ఎప్పుడు కూడా చేయాల్సింది ఏంటంటే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ప్రార్థన చేసి మనం ఆ కపట మనసులను కూడా మనం మార్చమని దేవాది దేవుణ్ణి అడగాలి. అలాగే అటువంటి హృదయాలన్నీ కూడా మనం ఇంకా ఎంతమంది అయితే ఉన్నారో అటువంటి హృదయాలను కూడా మనం దగ్గరికి చేర్చుకోకుండా వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఈ రోజుల్లో కుటుంబాల దగ్గర కూడా ఆ ఒక్క మాటతోటే మనం బంధాలు అనేది పోగొట్టుకుంటున్నాం. ఎందుకంటే వాడు చెప్పేవన్నీ కూడా చెడు మాటలే, వాడు చేసే పనులన్నీ కూడా చెడు మాటలే, వాడు చేసే క్రియలన్నీ కూడా చెడ్డ పనులకు సంబంధించినవే. అలాగే అటువంటి వ్యక్తుల్ని మనం దగ్గరికి చేరనివ్వద్దు. మనం అడగాల్సిందల్లా దేవుణ్ణి. అటువంటి వ్యక్తులు ఎంతమంది ఉన్నా కూడా ప్రభువా, నన్ను ప్రతిరోజు అటువంటి అపవాది శోధనలో నుంచి మమ్మల్ని కాపాడు అని ప్రతిరోజు మీరు ప్రార్థన చేసి వేడుకోవాలి. ప్రార్థన చేసి నీ బాధని దేవుని ముందుంచాలి. అప్పుడు నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ కుటుంబాన్ని ఇంకా గొప్పగా కూడా దేవాది దేవుడు చేసి నిన్ను నీ కుటుంబాన్ని సదాకాలం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.